హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రత్నం అపూర్వకి ఫోన్ చేసి, అమ్మ ఈ ఇల్లు మొత్తం వెతికాను, ఆ బొమ్మ ఎక్కడా కనిపించలేదు అని చెప్పేసి ఫోన్లో చెప్తూ ఉంటుంది. లేదా రత్నం, ఆ బొమ్మ ఖచ్చితంగా ఆ ఇంట్లోనే ఉంది, ఇంకొంచెం బాగా వెతకవే, ఆ బొమ్మ నాకు చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి అపూర్వ టెన్షన్ పడుతూ అంటూ ఉంటే, సరే అమ్మ మీరు చెప్తున్నారు కదా, నేను మళ్ళీ ట్రై చేస్తాను అని చెప్పేసి రత్నం ఫోన్ పెట్టేస్తుంది. తర్వాతేమో ఇక గగన్ అయితే ఆ టెడ్డీ బేర్ బొమ్మని ముందు పెట్టుకుని బోర్ల పడుకొని ఆ టెడ్డీ బేర్ బొమ్మను చూస్తూ ఇక తన చిన్నప్పటి జ్ఞాపకాలన్నింటినీ కూడా ఆ టెడ్డీ బేర్ బొమ్మతో పంచుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే సరిగ్గా రత్నం అయితే గగన్ కోసం పాలు తీసుకుని ఆ గదిలోకి వస్తుంది. ఇక అప్పుడే ఒక్కసారిగా గగన్ ఎదురుగా ఉన్న ఆ బొమ్మను చూసి, అరే మేడం చెప్పిన బొమ్మ ఇదే, అది ఈ గగన్ గారి గదిలో ఉందా అని చెప్పేసి ఇక రత్నం సంతోషపడిపోతూ అపూర్వకి ఫోన్ చేసి, అమ్మ మీరు చెప్పినట్టుగానే ఆ బొమ్మ ఈ ఇంట్లోనే ఉందమ్మా, గగన్ గారి గదిలో ఉంది అని చెప్పేసి రత్నం అంటుంది. అయితే ఏదో ఒకటి చేసి త్వరగా ఆ బొమ్మను తీసుకొని రావే అని చెప్పేసి అపూర్వ అంటుంది. సమయం చూసి ఆ బొమ్మని కొట్టుకొని వస్తానమ్మా, ఆ బొమ్మ నా కంట పడింది కదా, ఇంకేం కంగారు పడకండి అని చెప్పేసి రత్నం ఫోన్ పెట్టేస్తుంది. ఒక్కసారి ఆ బొమ్మ నా చేతికి రావాలి, అప్పుడు అందరినీ ఒక ఆట ఆడుకుంటాను అని చెప్పేసి అపూర్వ అంటుంది. తర్వాతేమో ఇక భూమి ఇన్స్పెక్టర్కి ఫోన్ చేసి తనని రిక్వెస్ట్ చేసి శివ వచ్చిన రోజు సీసీటీవీ కెమెరా ఫుటేజ్ని చూపించమని అడుగుతుంది. దాంతో ఆ ఎస్ఐ భూమికి సీసీ కెమెరా ఫుటేజ్ చూపిస్తూ ఉంటే ఇక ఆ ఫుటేజ్లో అయితే కన్నా శివ టెడ్డీ బేర్ బొమ్మని ఎస్ఐకి ఇవ్వడం, ఆ ఎస్ఐ టెడ్డీ బేర్ బొమ్మని ఓపెన్ చేసి అందులో ఉన్న వీడియో రికార్డర్ని చూస్తూ ఉండడం భూమి వీడియోలో చూస్తూ ఉంటుంది. అయితే ఆ ఇన్స్పెక్టరు ఏం వీడియో చూశాడు, అందులో ఏముంది అనేది భూమికి క్లియర్గా అర్థం అవ్వదు. తర్వాతేమో ఆ వీడియో చూసిన తర్వాత ఇక భూమి అయితే ఆ బొమ్మలో ఏదో సాక్ష్యం ఉంది, అది ఆ ఎస్ఐ చూశాడు, అందుకే ఆ అపూర్వ ఎస్ఐని చంపేశాడు అని చెప్పేసి భూమి అనుకుంటూ ఉంటుంది. ఇక అందులో ఏముంది అని చెప్పేసి భూమికి అర్థం కాక ఆలోచిస్తూ, ఇప్పుడు ఆ బొమ్మ గగన్ బావ ఇంట్లో ఉంది, ఆ బొమ్మను తీసుకొచ్చి ఏదో ఒక విధంగా నేను అందులో ఏముందో తెలుసుకోవాలి అని చెప్పేసి ఇక భూమి అయితే గగన్ వాళ్ళ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటుంది. ఇంకొక వైపు గగన్ అయితే ఆ టెడ్డీ బేర్ని ముందు పెట్టుకొని అలా తన చిన్ననాటి జ్ఞాపకాలన్నింటినీ కూడా ఆ టెడ్డీ బేర్ బొమ్మతో పంచుకుంటూ ఉంటాడు. అయితే భూమి ఆ టెడ్డీ బేర్ బొమ్మను తీసుకుని అందులో సాక్ష్యం చూడగలుగుతుందా లేదా రత్నం ఈలోపే ఆ టెడ్డీ బేర్ బొమ్మని కొట్టేసి అపూర్వకి ఇస్తుందా అనేది రేపటి ఎపిసోడ్లో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.